గాయ్స్, మేము పోతున్నాం ఇట్లా వాడి.
ఓ ఏమంటారు దీన్ని? లోక్స్ అంటారు, ఏమంటారు కదా?
వ్లాగ్ అంటారు.
వ్లాగ్.
వ్లాగ్ అంటారు. అద్దాలు ఎక్కి ఇక.
నువ్వు దించి నా మీద ఏడుస్తావు.
ఇక ఎవరో దించుతారు.
ఇంకా అదేం పోరి అవ్వ, రాత్రిపూట గట్ట ఎంజాయ్ ఎందుకు చూడాలి.
ఆహా, చిన్న పోరాలే కూడా గడ్డ గడ్డ ఉన్నాయి అంటున్నా. ఏ నువ్వు వాయిస్ ఓవర్ ఇవ్వాలి నువ్వు.
ఇది పెడితే ఏ లేదు, ఇది డైరెక్ట్ పోస్ట్ అవుతుంది. మీరు మాట్లాడి చాలా 18+ మాట్లాడుతున్నారు.
18+ మ్యూట్ పెట్టేసి.
లేదు, ఉండదు. మనం వాళ్ళు 18+ అయితే వాళ్ళే బంద్ చేసుకోవాలి అంతే.
అంటే ముందే డిస్క్లైమర్ ఇవ్వాలి కదా మనం, ఈ వీడియోస్ చిన్న పిల్లలు చూడరాదు.
అది ముందట అది పెడతా కానీ అదొకటి ఒకటి కింద పెడతా, నేనే కొడతా లేకపోతే చిన్నపిల్లల్ని కూడా అని. అర్థమైందా? చిన్నపిల్లలు
అర్థమైంది.
అర్థమవుతుంది. నువ్వు ఇది పాడితే ఎవరికన్నా ఇప్పుడు పెద్ద కథ అయిపోతుంది.
పోతే పోతే మొన్న ముగ్గురు మేము.
నీ
నీకైతే సేఫ్ నేనే కదా, ఇంకేం కావాలి నీకు?
ఏ గట్లనే ఇక అయ్యో నీతో ఉండద్దా మళ్ళీ అయిపోయేదాకా.
మరి ఇక ఆ టెన్షన్ నీకు ఎందుకు ఇక?
ఆడు చూసినా ఎంత అది చెప్తున్నాడు.
ఆడు
ఆడు ఉంటాడు ఇక. ఏం చూస్తున్నా గంతగానం? గలకేమో చూసినావు ఇప్పుడు, గలకేమో చూసినావు.
ఆ? ఏ లే, చూస్తున్నా మొత్తాన్ని నార్మల్గా.
ఎటైనా పోదామంటే నడుచుకుంటే బీచ్ దిక్కు అంటే మీరు ఎక్కువ రారని.
పోదాం ఏముంది.
వచ్చిన ఇప్పుడు వచ్చినాక పోదాం మేము.
నీకేం పోతుంది బై ఇలా చుట్టి?
మరి గుద్దాయి కట్టున్నావు ఎందుకు అంటున్నావు?
అగో చుట్టి చుట్టి బై, రేపు పోదాం.
నీకు ఇప్పుడు పండు పెడుతున్నది మాకు చుట్టూ అంతే.
అగో గిన్నెలకి ఎందుకు వచ్చినావు ఇప్పుడు? ఇంట్లో ఘోరం ట్రాఫిక్ ఉంటుంది.
అరే పెట్రోల్ పోపి నీ గుద్ద మళ్ళీ చెప్పంగా కూడా ఒకటే తిరుగుతావు. పెట్రోల్ లేదనంగా కూడా కావాలంటే పెట్రోల్ పోసుకుని మళ్ళీ ఇట్లా వెనక్కి పోదాం.
అదే తోవ కదా ఎట్లా సీదా
ఇక్కడ మలిగేసి వెనక్కి వెళ్ళిపోదాం మళ్ళీ. కావాలంటే పెట్రోల్ పోసుకుని మళ్ళీ ఇట్లా వెనక్కి పోదాం.
స్నాప్ పెడుతుంది మనోడు. లా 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 లా. పాటలు పెట్టుర్రు కొద్దిగా ఏదన్నా ఇట్లా డీజే పాటలు పెడితే కొద్దిగా మంచిగా అనిపిస్తుంది. అబ్బా ఘోరంగా ఉంది. రాంగ కొట్టే పోదామా?
రాంగ్ ఇట్లా కొట్టిస్తా పోయి ఆ పక్కకి వెళ్ళొచ్చు, మళ్ళీ ఇటు దొరుకుతా. ఏం మాట్లాడతావు?
ఎందుకంటే ఇప్పుడు ఈ టైం కదా అబ్బాయి, పోయే డ్యూటీకి పోయే టైం కదా.
అదే అనుకున్నాను నేను కూడా.
ఎంత ఉంది? ఒక్క
ఒక పాయింట్ ఉందా? ఒక పాయింట్ తగ్గిందా?
కుదాల పెట్రోల్ ఉంది.
ఒక్క పాడు దాక్కుంటా వస్తున్నాను.
అటు కార్నర్లో 3 ఉన్నాయి.
కాడు కారు అంత కొత్తగా వస్తుందేమి?
ఎక్కడి నుంచి?
అంటే ఫిల్టర్లో పెట్టినాక
ఏ నీకేమడుగుతా మంచిగా క్లారిటీ వస్తుంది.
సామ్సంగ్ మంచిగా వస్తుందా అన్న?
ఏనా వస్తుంది నన్ను మాట ఏం ముచ్చట.
సామ్సంగ్
కానీ గంతగా క్లారిటీ ఎట్లా వస్తుంది అసలు?
ఛీ, ఎందుకు అవసరం అందరినీ ఎందుకు ఇట్లా?
ఏ లేదు, సామ్సంగ్లో అది అంటే మోడల్ ఏంటిదని
సామ్సంగ్లో ఏ కెమెరానే మంచిగా నచ్చుతుంది అన్న?
కొన్ని పాడుతుంది అనమాట. ఇట్లా ఇట్లా సామ్సంగ్ గైలెక్స్ ఇంకోటి ఏంటి 25 ఏదో కొత్త వచ్చింది చూసినావా?
ఐఫోన్ ఏమైనా ఒకటి.
ఏ ఐఫోన్ మీద మనకి చాపరీలు వాడతారట అది.
ఉం?
చాపరి
అంటే
చెప్రి చెప్రీలు, చాప్రీ కాదు చెప్రి
చెప్రి చెప్రి చెప్రి వాళ్ళు వాడతారు.
చెప్రి.
ఆ,
బెస్ట్ ఫోన్ అంటే చెప్పాను అన్న. ఇక నీకు ఫోటోలు ఇక ఈ సేమ్ ఇక ఎవడన్నా ఫోటో చూస్తే ఇక అబ్బని ఏ ఫోటోగ్రాఫర్ దించిన అనే ఫోన్లో అంటే వివో 200X Pro లక్ష చిల్ల, 1,05,000 10,000 ఉంటుంది.
ఎంత ఉంది అది? అబ్బో గంతగానో పడితే ఓ మంచి బండి వస్తుంది.
ఆగు ఆగు ఆగు, అరే బాబురే
లంజోడికి మెల్ల ఇక్కడ సిటీ చిన్న షెడ్ చేసుకొస్తాడు అతను.
కేరళ
అరే అప్పు చూడకపోతే మంచిగా వీడియో ఇద్దుగా.
కేరళ అది వాళ్ళే. అది అది చూస్తే వెరైటీ అవుతుంది ఇక చీర కట్టుకొని.
గట్లనే ఉంటారు ఇక అందరు మన లెక్క ఉంటారా?
ఇక్కడ ఒక స్నాపు వేటు పెట్రోల్ బంక్.
ఎవరితో రిలే పెట్టుకున్నావా ఇంట్లో? ఎవరితో నీతో గా పక్కన ఘోరం రిలే పెట్టుకున్నావు ఈడ.
ఇంకా అక్కడ ఫోను నాకు 2 కేడు అంటే దానికి ఫుల్ ట్యాంక్ పట్టాడు. 100 కేడు ఎక్స్ట్రా పెరిగింది.
నేను అక్కడ ఆఫీస్లోకి లోపలికి అక్కడ ఉంటాడు చూసిన వాళ్ళ సూపర్వైజరు, అంత దగ్గర పోయి మాట్లాడినా.
ఉమ్,
ఆయనకేమో అరబిక్ వచ్చు, మనకేమో అరబిక్ రాదే.
ఉమ్,
నేను సీదా ఇంగ్లీష్లో చెప్పిన, అరే నేనైతే ఎక్కువ కొట్టిపోయలేను, నేను 2 కేలే చెప్పిన, నా బిల్లులు ఉన్నాయి ఇలా పాత బిల్లులు అని కూడా చెప్పిన.
ఉమ్.
అంటే ఇక
అది వీకిందా కార్లు ఎక్కించుకోబో.
ఎవరు
అది అది ఎట్లా అవుతుంది?
కర్రీ కర్రీ కరచలేదుగా బ్లాక్ సారీ
బ్లాక్ బ్లాక్ చీర కట్టుకుని
ఇటు చూస్తు మనం చూస్తు.
నీకు అన్న వాళ్ళే ఇంకా.
ఇట్లా చూస్తుంది అది.
అవి నేను చూడలే.
అరే ఎంత గోసచ్చావే.
చెప్పాలి
ఇక అదు తిను చూడు.
నేను మొన్ననే మాల్యా రమ్మన్నారు, రాలేదు, గుద్దవాళ్ళ మిస్ అయిన రోజు మొన్న నేను వస్తా.
ఎప్పుడు. ఏ ఉర్రకు నువ్వు పోయిన శరీరం రాని అనలేవు నువ్వు. కథలు ఎందుకు దెంగుతావు అన్నీ?
కానీ మాల్యాలో మంచిగా ఉంటారు, అంటే అందరు మంచిగా ఉంటారు.
పోదామా ఇప్పుడు?
ఇప్పుడు నీకు అసలు ఏమన్నా ఉందా భయ్? అసలు నా డ్యూటీ ఉంది భయ్ రేపు పొద్దున 2:30కు.
పోకునేటప్పుడు ఇంటికే పోతున్నావు, ఇంకేం కాదు.
నీకేమైతుంది భయ్?
ఏ నేను ఇంటికి పోయి ముంగట కావాలంటున్నాడు పోదాము.
ఇప్పుడు మీరే గట్లా అంటే రోజు గుద్ద రాకుతురు నాది, నేను ఎట్లా? అది చూపెట్టు, ఫోటోలు చూపెట్టు ఒకసారి.
నువ్వే చూపెట్టాలి మనం ఇప్పుడు వీడియో ఆన్లైన్ ఉంది అప్పటి నుంచి.
ఏమంటే ట్రైలయా
అరవింద్ పంపించిన నేను. అయ్యో ఇవాళ ఇంకా తక్కువ ఇవి.
నేను ఒకటి షాక్ అయినా అవుతాడు, నిజంగా షాక్ అయినా.
అయ్యో
అవన్నీ చేత్తు పట్టి రాకులేను ఇప్పుడు.
అలా సగం అటు పోతే సగం అక్కడ నేను ఆ ఫోన్
చిని కొన్ని
రమణనే కదా అది.
చూసి అక్కడ ఫోన్ పట్టుకున్నాడు కదా, ఏమో ఎత్తుండ్రు
రమణ రమణ ఆయన గదే ఊరికే తాపుకోటి తాపుకోటి ఫోన్ మాట్లాడతాడు.
అరే గిన్నె తెచ్చిన అయిపోయి బాయ్. ఏ గిన్నె చూడు, గిన్నె చూడు.
గల్లా అయిపోయింది. ఆ మధ్యలో లంచ్ వెళ్తలేడు. ఇలా ఇప్పుడు రెండు కార్లు వెళ్ళిపోతాయి ఒకటేసారి. అది కాదు, పెట్రోల్ ఆల్రెడీ కొట్టేసిండు. కానీ మధ్యలో కూడా వెళ్తలేడు. ఇక ఇప్పుడు ఎట్లా పోదామా? సిగ్నల్ కాడికి వెళ్ళి పోదామా, లేకుంటే మళ్ళీ క్యాంప్ వెనక్కి వెళ్ళి పోదామా?
క్యాప్ ఎన్నికేడు ఉంది?
మళ్ళీ అంటే ఏ దిక్కు వెళ్ళి వచ్చి ఇట్లా పోదామా?
గిదే కదా, నువ్వు ఇళ్ళకెళ్ళి పోతే అదే తవ్వ కదా.
అదే ఇప్పుడు ముంగట సిగ్నలే కదా, అట్లా పోదామా ఇట్లా పోదామా అంటున్నా.
ముంగట సిగ్నల్ అంటే ఇప్పుడు ట్రాఫిక్ ఉంటుంది నీకు ఘోరంగా.
మరి ఎట్లా పోదాం?
అదే యూటర్న్ కొడుతుంది చూసినావాడా మన క్యాంప్ వెనక.
మళ్ళీ యూటర్న్ ఎందుకు? ఈడికెళ్ళి గిట్ల రైట్లో కొట్టేస్తే అయిపోతుంది కదా.
అట్లనే పంపా. ఓపెన్ చేయాలి.
ఫార్చునర్ ఉంటుంది మన
ఓకే.
ఫార్చునర్ ఉంటుందన్న, ఘోరం బండి గుద్దడం అంటే గుద్ద అనుగుతుంది.
ఫార్చునరా? నా ఫేవరెట్ కార్ ఫార్చునర్. నిజం, నా ఫేవరెట్ కార్ ఫార్చునర్.
ఫార్చునరా సేమ్ దాని లెక్క ల్యాండ్ క్రూజర్ ఉంటుంది.
అదా.
ఏ లా నేను
అది కాదు, అది అదే కాకపోతే అది లెక్సస్ అది. అయ్యో కొద్దిగా కొద్దిగా
నాకు ల్యాండ్ క్రూజరు నేను అంతగాని అంటే నాకు ఫార్చునర్ ఇక ఎప్పటి నుంచో దాని మీద మనసు పడ్డది అది అంతే. పాత పిల్ల ఉందని కొత్త పిల్లని మర్చిపోతాం ఆయన.
ఇప్పుడు ఎట్లా పోదాం చెప్పు. ఇప్పుడు గిడికి రైట్ తీసుకుందామా, ఇట్లా క్యాంప్ కాడికి వెళ్ళి పోయి మళ్ళీ అట్లా పోదామా, లేకుంటే ఎట్లా పోదాం?
ఎట్లా ఒకటి ఇంకా నీ ఇష్టం నీకు.
ఇట్లా ట్రాఫిక్ ఉంటుంది అంటున్నావు కదా,
ఇప్పుడు ఎందుకంటే ట్రాఫిక్ ఉంటుంది కదా ఇట్లా.
మరి ఎట్లనే పోదాం? మా క్యాంప్ వెనక్కి వెళ్ళి మళ్ళీ రూమ్ కాడికి పోయి, అంటే రూమ్ వెనక్కి వెళ్ళి.
క్యాంప్ పెట్టుకోవాలి. రూమ్ వెనక మనం పోలేమా అందులోకెళ్ళి?
అదే అంటున్నా మరి.
అందులోకెళ్ళి పోయేస్తే అయిపోతుంది. ఈడ వీక్ 2 కేలు అయింది. ఈడ 2 కేళ్ళకి ఎంత వచ్చిందంటే 23 లీటర్ల 53, 24 వచ్చింది అనుకోవచ్చు.
ఎంత వచ్చిందో? 23 వచ్చిందా? నర 23.5.
లేదు భయ్, 24 వచ్చింది అనుకో. 23.5, 23 లీటర్ల నర వచ్చింది.
పొద్దుగల రాలే 4 గుట్టంగా ఎవ్వడు ఉండడు.
నేను ఎప్పుడైనా పొద్దుగాల వద్దును.
అంతే డ్యూటీకి వెళ్ళి అయిపోయినాక నేను వస్తా ఇప్పుడు.
మావాడు మా అల్లుడు సౌదీలో హౌస్ డ్రైవర్ వేసిండన్న.
ఎవరు
కదా అదే ల్యాండ్ క్రూజర్
ఇంకా అందులో టాప్ మోడల్ ఉంటాయి అందులో.
మా చుట్టాలన్న. టాప్ ఉంటుంది, టాప్ మోడల్ వచ్చింది. అయితే అటు డాక్టర్ వాళ్ళ సారు, ఆయనకి సెకండ్ పెన్ ఇది మా వాడు డ్రైవర్ వేసేది. దానికి ల్యాండ్ క్రూజర్ కారు, మా వాడు డ్రైవర్, ఒక పని మనిషి ఇంట్లో.
ఆహా.
మా వానికి సపరేటు ఇల్లు, రూము.
ఏంటి? ఓకే.
వాళ్ళు డాక్టర్ క్వార్టర్స్లలో ఉంటారు. పక్కపోంటి మన లెక్కన అపార్ట్మెంట్స్ ఉంటాయి, అందులో ఒక ఫ్లాట్ ఇచ్చారంట మా వానికి, మా అల్లుడికి.
ఓలకు?
ఆడు ఇక నాకు పని లేదు కదా, నేను ఒక వారం రోజులు 5 రోజులు ఉన్నా అన్న వన్ రూమ్లో. అలా మేడం 3 రోజులకు ఒకసారి బయటికి వెళ్తుంది అంతే.
3 రోజులకు ఒకసారి బయటకు
వారంలో రెండు సార్లు బయటికి వెళ్తుంది అంతే.
ఆ,
అలా పోరాళ్ళు చిన్నోళ్ళు, వాళ్ళు స్కూల్కి కూడా పోరు.
ఆ.
మా వాడిని అది ఎటైనా పోతే తీసుకపోవాలి, తీసుకురావాలి అంతే. వారంలో 2 రోజులు 3 రోజులు గట్టిగా 3 రోజులు డ్యూటీ ఉంటుంది మా వానికి.
అంతేనా?
అగో
మిగతా రోజులు?
కొంగ వెళ్ళింది కొంగ.
చెకా లేక
ఏ అది మంచిగా లేదే,
బాగాలే, కొంగ వెళ్ళింది కొంగ, బాలే ఫేస్ దాన్ని.
చెక్కాడలేక చెక్కాడాలి కూడా సడగా చూసలేదు.
నచ్చలే నాకు.
గాడ చూసింది, ఇందాక చూసింది మంచిగా ఉండే.
అది బ్లాక్ సారీ మస్తు ఉంటుంది.
బ్లాక్ సారీ గుద్ద అది కళ్ళతోనే చంపేసేటట్టుంది.
కేరళ వాళ్ళు, కేరళ వాళ్ళు
బ్లాక్ స్టార్ ట్రాఫిక్ లేనట్టుందా? పోనీ ఎట్లా?
పోనీ.
ఉంది ఉంది ఉంది.
ముంగట గత
ఇంకా ఇది ఒకటే ట్రాఫిక్, సెకండ్ ట్రాఫిక్ ఇంకా బాగుంటది.
మనం సెకండ్ ట్రాఫిక్ దాకా ఎందుకు పోతామే? ఫస్ట్
అగో సెకండ్ ట్రాఫిక్ ఎందుకు కొట్టం? ఫస్ట్ లేదు.
సిగ్నల్కి రైట్ అయిపోతాం కదా.
కరీంనగర్ ల్యాండ్ క్రూజర్లు ఇద్దరికే ఉన్నాయి. ఇప్పుడు గంగుల కమలాకర్కు ఇప్పుడు మొన్న రీసెంట్గా బండి సంజయ్ ఉన్నాడు.
ఉమ్.
ఫస్ట్ నుంచి ఉంది గంగుల కమలాకర్ అని. లంజకి ఎక్కడి నుంచి ఏ దేశం నుంచి ఇంపోర్ట్ చేసిండు అది.
మన వీడికి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఉంది ఒకటి ల్యాండ్ క్రూజర్.
ఏ మన దగ్గర ఎక్కువ రేంజ్ రోవర్లు ఉన్నాయి. ఎక్కువ ఎక్కువ అంటేనే రేంజ్ రోవర్లు.
రేంజ్ రోవర్లు, ఆడీలు, బెంజులు గివ్వే కాలిపోతాయి. మన నిర్మల్ ఎవడికో జాగ్వార్ ఉందా?
ఏ జాగ్వార్ ఇప్పుడు మొత్తం వచ్చినాయి, హైదరాబాద్లో తిరుగుతున్నాయి అవి.
మళ్ళీ ఇది రోల్స్ రాయిస్ కూడా చూసినాం మన నిర్మల్లో. ఏం షాప్ అయినా
రోల్స్ రాయ్స్ ఎప్పటి నుంచో ఉంది కదా భయ్, మన ఈ హైదరాబాద్లో ఎప్పటి నుంచో తిరుగుతున్నాయి రోల్స్ రాయ్స్.
లేదు, మన నిర్మల్ సైడ్ అంటున్నాను, హైదరాబాద్
ఇక అంటే
చిరంజీవి గానికే ఉంది అదే
అంటలేనే.
ఆ,
మా
హైదరాబాద్లో చిరంజీవి గానికే ఉన్నాయి.
లేదే, మా నిర్మల్లో అంటున్నానే.
ఈ నిర్మల్ వస్తుంది భయ్ తిరుగుడు పెద్ద ఆడ కూడా కొన్నాడు మంచోడు.
నిర్మల్ అంటున్నాను.
కొనాలి భయ్ మనం కూతాం.
కొందాం ఒక జాతర పోతే అంటే నాకు సంచి నింపేస్తాము. టిప్పర్ల కాంచెలు జేసీబీల కాంచెలు.
అబ్బా.
మన ఇప్పుడు నిబ్బ నిబ్బేసి ఇవి ఇన్స్టాగ్రామ్ లో ట్రెండ్ అవుతుంది చూసినావు అన్న. మామూలు చిన్న చిన్న పోరాళ్ళు లవ్ చేసుకుంటున్నావు అని అంటే కింద ఇల్లు, అరే నీకు జేసీబీ ఎట్లా ఆపరేట్ చేయాలో నేర్పిస్తుందారా, తీసుకుపోయి ఇంకెలా పుయ్య చేతి పెట్టి తోడి పక్కకు పోసి, యో రేపటి నుంచి నువ్వు ఇట్లే తోడాలి.
అందరూ రీల్స్ ఒక్కొక్కటి చూస్తే తోడని నాకు రాదు.
నీకు షేర్ చేసిన చూసినావా
నాకు ఎప్పుడు షేర్ చేసిన ఇన్స్టాగ్రామ్ వల్ల సుత్తా.
నీకు ఇన్స్టాగ్రామ్లో? సో లంజోడు కానీ అమ్మ తోడు మా దోస్తు అయితే రోజుకు ఒక్కొక్కడు ఒక 100 చిల్లర పంపిస్తారు కావచ్చు.
ఇదేం షాప్ భలే ఉంది, గిన్నెల షాప్ ఇది.
అది పాత వస్తువులు గిన్నెల సామాన్ ఇంకా పుస్తకాలలో ఉంటాయి చూసినావా?
పాత వస్తువులు
అంటే రిపేరింగ్ సెకండ్ హ్యాండ్.
అంటే సెకండ్ హ్యాండ్ నువ్వు అమ్ముకుంటా అంటే తీసుకుంటారు, కొనుక్కుంటా అంటే నువ్వు తీసుకోవచ్చు.
పొంగ గంజులు పింజులు మన
గా గొంతులు ఇయ్యరు, ఆ పనికొచ్చేటి తీసుకుంటారు, పనికిరాని
దాంట్లో ఏమున్నాయి పనికొచ్చేటి ఇప్పుడు?
ఉంటాయి కదా ఇప్పుడు బండి మనకి ఉంటాయి ఆయిల్ షీల్ ఒకటి ఒకటి.
దీనియా
ఆ,
ఎందుకు స్టెప్ ఇంటారు లేదా?
ఉంది కదా, వేసుకో.
పోనీ ముందరకు పోనీ.
ఆడికి షేక్ గాడికి ఫోన్ చేస్తే అయిపోయా.
అరే స్టెప్ కూడా దెంగిపోయారు రాబోయ్ అని చెప్పాలి.
అయ్యా.
అసానీలో వేసేటప్పుడు గిటు పడ్డది ఒకసారి ఆర్డర్.
ఎటు?
గిటు పడ్డది గిల్ల.
అసలు చేసినప్పుడు, అసలు చేసినప్పుడు
ఫింతాసే పడ్డది.
నీ ఫింతాస్కి ఎందుకు పడుతుంది భయ్?
ఏమో కానీ పడ్డది ఫింతాస్.
అసలు ఫింతాస్కు సంబంధం లేదు.
లేదు, కానీ వచ్చింది ఆ రోజు. అంటే అడ్రస్ అది ఫినటిస్ పెట్టింది. నేను మళ్ళీ అటు పోయేసరికి ఏం లేదు సార్, మేడం లొకేషన్ పంపుర్రు అంటే గిల్లకెళ్ళి గట్టేటో పోయినా.
ఇది మా ఊళ్ళకు పడుతుంది కదా.
అదే నాకు అర్థం కాలేదు, కానీ అది పోరి ఆ లొకేషన్ అది అడ్రస్ అది పెట్టింది. లొకేషన్ పంపి
అది ఒకటే ఉంటే మరి దాంతో నువ్వు ఇంట్లోకి పోయి మరి ఏంది అట్లా అట్లా కాదు బిడ్డ ఇట్లా అని చెప్పాలి దానికి డైరెక్ట్.
అదే చెప్తా అనుకున్నా కానీ.
అది వాస్తవానికి అది ఫినైటీస్ ఉన్నప్పుడు బుక్ చేసుకున్నట్టుంది, అది అక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయింది.
ఏమై
ఆ కోవిడ్ ఇంటి ఫంక్షన్ ఉన్నట్టుంది, అందరు వచ్చారు.
పోదామా?
తుర్కోలో లగ్గం భలే ఉంటుంది ఇంటికాడ.
ఏ అట్లా మాట్లాడకు, మన తెలుగు వాళ్ళు చూస్తారు కదా, మన యూట్యూబ్ ఛానల్ అందరు ఉన్నారు, నీకు అర్థమవుతుందా?
అంటే తుర్కోలు అనేది తీసేయం.
ఇప్పుడు పెడుతుర్రా నిజంగానే?
ఆగు. నీకు ఇప్పుడు చూపెట్టిన మన షాట్లు ఎంత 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 పోతున్నాయి చూద్దాం. అయ్యో నేను గట్లనే క్లిక్ అయితే కావచ్చు, ఆయన ఒకటి బెంజ్ కారు కొందామని.
ఆ పోకు తుర్కోని తుర్కోడు అనుకుంటే ఏమంటావు?
అది ఒక్క వ్యూ పోతే ఎక్కువ అయిపోయా మనది కానీ.
పోనీ పోకపోని తుర్కోడే మరి.
తుర్కోడు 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 అనకపోతే మొండోడు.
మరి మొండోడు అనమాట చెప్పు అంటాడు.
అనురే ఏమైతుంది?
కానీ
అచ్చ తెలంగాణలో మొండోడు. మేము దోశనే అట్నే వెళ్తాం, ఆడు మటన్ కొడతాడు.
అంటారు మేము అట్లా.